అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మఈన్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. అల్హమ్దులిల్లాహ్, మనము గత పాఠంలో తన్వీన్ నూన్ సాకిన్ తర్వాత యర్మలూన్ వస్తే ఎలా చదవాలి అనే విషయంగా మనం నేర్చుకున్నాము. ముఖ్యంగా ఇద్గామే లామ్, ఇద్గామే రా అనేది మనం నేర్చుకున్నాం. తన్వీన్ తర్వాత నూన్ సాకిన్ తర్వాత రా లేదా లామ్ వస్తే దాన్ని ఎలా ఇద్గామ్ చేసి ఎలా కలిపి చదవాలనేది నేర్చుకున్నాం. ఈరోజు మనము Idgam ma'al Gunna, ఇంతకుముందు నేర్చుకున్న దాంట్లో రా మరియు లామ్, రా లామ్లో బిలా గున్నా, గున్నా లేకుండా చదవాలి అనేది మనము నేర్చుకున్నాం. సో ఈరోజు నేర్చుకోబోయే పాఠంలో మనము ఇద్గామే యా, ఇద్గామే వావ్, ఇద్గామ్ మీమ్, ఇద్గామ్ నూన్ ఈ నాలుగు అక్షరాలలో ఖచ్చితంగా గున్నా చేసుకుంటూ మనం చదవాల్సి ఉంటుంది. ఇన్షాల్లా అది మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ యొక్క కాయిదా చూసుకున్నట్లయితే తన్వీన్ మరియు నూన్ సాకిన్ తర్వాత యర్మలూన్లో యా, వావ్, మీమ్, నూన్ ఈ నాలుగు అక్షరాలు కనుక వచ్చినట్లయితే దాని తర్వాత వచ్చే ఏదైతే ఒక పదం ఉంటుందో గున్నా చేసుకుంటూ కలిపి చదవాల్సి ఉంటుంది. దీన్ని Idgam ma'al Gunna అంటారు. అలాగే ఇద్గామి నాకిస్ అని కూడా అంటారనమాట. సో ఒకసారి చదవండి, ఎలా గున్నా చేస్తారని నేను చదివి వినిపిస్తాను, మీరు ప్రాక్టీస్ చేయండి ఇన్షాల్లా. చూడండి, ఖైరన్ యరహు, ఖైరన్ యరహు, ఖైరన్ యరహు. ఇక్కడ తన్వీన్ తర్వాత ఏమొచ్చింది? యా వచ్చింది. సో ఇక్కడ ఎలా మనం చదవాలి అంటే రా ఉంది కదా, రాకు యా, యాపై తష్దీద్ వచ్చింది. సో ఇక్కడ తన్వీన్, ఇక్కడ తష్దీద్ వచ్చింది కనుక ఇక్కడ మనం గున్నా చేసుకుంటూ యాని రాతో కలిపి చదవాలి. ఖైరన్ యరహు. తర్వాత చూడండి, లిఖౌమిన్ యూఖినూన్, లిఖౌమిన్ యూఖినూన్, లిఖౌమిన్ యూఖినూన్. మిన్ యౌమిన్, మిన్ యౌమిన్, మిన్ యౌమిన్. మన్ యఖూలు, మన్ యఖూలు, మన్ యఖూలు. వుజూహున్ యౌమఇజిన్, వుజూహున్ యౌమఇజిన్, వుజూహున్ యౌమఇజిన్. అన్ యషాఅ, అన్ యషాఅ. సో ఈ విధంగా ఇద్గామే యా మనం చదవాల్సి ఉంటుంది గున్నా చేస్తూ. ఆ తర్వాత ఇద్గామే వావ్ చూడండి, ఇద్గామే వావ్ అంటే తన్వీన్ తర్వాత వావ్ వచ్చినప్పుడు దాన్ని ఎలా చదవాలి అనేది ఇప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు చూద్దాము. ఇలాహం వాహిదన్, ఇలాహం వాహిదన్. ఇక్కడ తన్వీన్ తర్వాత వావ్ వచ్చింది కనుక మనం ఇక్కడ గున్నా చేసుకుంటూ చదువుతున్నాం. ఇలాహం వాహిదన్, ఇలాహం వాహిదన్.
రహీముం వదూదున్, రహీముం వదూదున్, రహీముం వదూదున్. ఇన్ వహబత్, ఇన్ వహబత్, ఇన్ వహబత్. మిన్ వరాఇహిం, మిన్ వరాఇహిం, మిన్ వరాఇహిం. జన్నాతిన్ వఉయూనిన్, జన్నాతిన్ వఉయూనిన్, జన్నాతిన్ వఉయూనిన్. మన్ వుఇద, మన్ వుఇద, మన్ వుఇద. సో ఇలా అలాగే ఇదిగా మీమ్ అంటే నూన్ సాకిన్ లేదా తన్వీన్ తర్వాత మీమ్ వస్తే ఎలా చదవాలి అనేది ఇక్కడ మనం నేర్చుకుందాం. ఎలా సేమ్ అలాగే గున్నా మాల్ గున్నాతో మనం చదవాల్సి ఉంటుంది. చూడండి, రసూలుం మినల్లాహి, రసూలుం మినల్లాహి. లాంపై తన్వీన్ ఉంది, ఆ తర్వాత మీమ్ వచ్చేసింది. సో ఇక్కడ గున్నా చేసుకుంటూ కలిపి చదువుతున్నాము. రసూలుం మినల్లాహి సిరాతం ముస్తఖీమన్, సిరాతం ముస్తఖీమన్, సిరాతం ముస్తఖీమన్. రహీఖిం మఖ్తూమిన్, రహీఖిం మఖ్తూమిన్. మిన్ మిస్లిహి, మిన్ మిస్లిహి, మిన్ మిస్లిహి. సో ఆ తర్వాత చివరిలో ఇద్గామే నూన్, సేమ్ తన్వీన్ తర్వాత నూన్ సాకిన్ తర్వాత నూన్ వస్తే ఎలా కలిపి చదవాలి గున్నా చేసుకుంటూ అనేది మనకు నేర్పిస్తుంది చివర. చూడండి, మిన్ నబియ్యిన్, మిన్ నబియ్యిన్, నూరన్ నహదీ, నూరన్ నహదీ, నూరన్ నహదీ. ఆమిలతున్ నాసిబతున్, ఆమిలతున్ నాసిబతున్, ఆమిలతున్ నాసిబతున్. లిమన్ నురీదు, లిమన్ నురీదు, లిమన్ నురీదు. ఫమన్ నకస, ఫమన్ నకస. యౌమఇదిన్ నాజిరతున్, యౌమఇదిన్ నాజిరతున్, యౌమఇదిన్ నాజిరతున్. సో ఈ విధంగా మనము ఈ పాఠాన్ని గున్నా చేస్తూ చదవాల్సి ఉంటుంది. సో ఇన్షాల్లా మీరు ఒకసారి చదవండి, ప్రాక్టీస్ చేయండి. ఇన్షాల్లా స్పెల్లింగ్ కూడా మీరు చూడండి. ఇన్షాల్లా స్పెల్లింగ్ ఒకసారి మీరు ప్రయత్నం చేసి చదవడానికి ప్రయత్నం చేయండి. నేను ఒక 2 పదాలు 3 పదాలు ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్క పదం ప్రాక్టీస్ నేను స్పెల్లింగ్ చేసి చూపిస్తాను. అలాగే మీరు కూడా అలాగే స్పెల్లింగ్ చేసి హిజ్జా చేసి చదవండి. చూడండి, ఖైరన్ యరహు, ఖా యా జబర్ ఖై, రా యా జబర్ రై, యా జబర్ యా, ఖైరన్ యా, రా జబర్ రా, హా ఉల్టా పేష్ హూ, ఖైరన్ యరహు. ఇలాహం వాహిదన్, హంజా జేర్ ఈ, లామ్ ఖడా జబర్ లా, హా వావ్ జబర్ how, ఇలాహం, వావ్ అలిఫ్ జబర్ వా, హా జేర్ హి, దా అలిఫ్ దో జబర్ దన్, ఇలాహం వాహిదన్. మిన్ వరాయిహిం, మీమ్ వావ్ మీమ్ వావ్ జేర్ మివ్, వావ్ జబర్ వా, రా అలిఫ్ మద్ జబర్ రా, హంజా జేర్ ఈ, హా మీమ్ జేర్ హిమ్, మిన్ వరాయిహిం. రసూలుం మినల్లాహి, రా పేష్ రా జబర్ రా, సీన్ వావ్ పేష్ సు, రసూ, లామ్ మీమ్ పేష్ లుమ్, మీమ్ జేర్ మీ, రసూలుం మీ, నూన్ లామ్ జబర్ నల్, లామ్ ఖడా జబర్ లా, హా జేర్ హి, రసూలుం మినల్లాహి. మిమ్ మిస్లిహి, మీమ్ మీమ్ జేర్ మిమ్, మీమ్ సా జేర్ మిస్, మిమ్ మిస్, లామ్ జేర్ లి, హా ఖడి జేర్ హి, మిమ్ మిస్లిహి. మిన్ నబియ్యిన్, మీమ్ నూన్ జేర్ మిన్, నూన్ జబర్ నా, మిన్న, బా యా జేర్ బి, యా దో జేర్ యిన్, మిన్ నబియ్యిన్. లిమన్ నురీదు, లామ్ జేర్ లి, మా నూన్ జబర్ మన్, నూన్ రా జేర్ నూన్ పేష్ ను, రా యా జేర్ రీ, లిమన్ నురీ, దాల్ పేష్ దు, లిమన్ నురీదు. సో ఈ విధంగా స్పెల్లింగ్ చేయాలి. మీరు మిగతా పదాలని ప్రాక్టీస్ చేయండి ఇన్షాల్లా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఖురాన్ గ్రంథాన్ని తజ్వీదుతో సక్రమంగా చదివే సౌభాగ్యాన్ని, సద్బుద్ధిని ప్రసాదించుకాక. ఆమీన్. మా ఈ వీడియోస్ నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతు.